యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ, 2024వ సంవత్సరము Nov18వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 19వ వచనము. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదును. ఆమెన్. దేవుని యందు ప్రియమైన విశ్వాసులారా, దేవుని యొక్క మార్గంలో నడుస్తూ ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన మీదే ఆధారపడేవారముగా జీవిస్తూ ఉంటే భూమి మీదనున్న సమస్త జనముల కంటే, తాను సృజించిన సమస్త జనముల కంటే పై స్థాయిలో ఉంచి నిన్ను పైవాడిగా చేయుదునన్న వాక్కు వాక్యమై ఉన్న యేసయ్య తెలియజేస్తూ ఉన్నారు. దేవునిని నిజరక్షకునిగా నమ్ముకున్న మనలను ఎన్నడూ కింది స్థాయిలో ఉండనివ్వనివాడు, ఉన్నత స్థలములపైన ఆసీనుడైన సర్వోన్నతమైన దేవుడు. ఉన్నత స్థాయిలో నిన్ను నిలపడమే కాక కీర్తి ఘనత పేరు కలుగచేసి హెచ్చించుదునని మహిమ ఘనత ప్రభావములతో నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కెరూబులు సెరాపులతో పొగడబడే త్రియేక దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కావున ఇట్టి ఆశీర్వాదములను దీవెనలను పొందగల భాగ్యములతో మనం ఎల్లప్పుడూ యేసుక్రీస్తు ప్రభు నామమున నింపబడుదుము గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.